ఇది రోగాల కాలం, జబ్బుల కాలం. ఈరోజు వర్షాలు విపరీతంగా రాష్ట్రమంతటా కురుస్తున్నప్పుడు వర్షాలు అవసరమే, రోగాలు లేకుండా బతికే పరిస్థితులు కూడా ఈ సమాజంలో ప్రజలకు అవసరమే. గ్రామాల నుంచి మొదలుకుంటే పట్టణాల వరకు ప్రతి ఇంట్లో ఒక పేషెంట్ ఈరోజు వైరల్ వ్యాధులతో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇంట్లోనే ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా రోగాలు తగ్గకుండా హాస్పిటల్ బారిన పడుతున్న పరిస్థితి ఉంది. దీనికి కారణం ఏంటి? ఎందుకు ఈ పరిస్థితులు నెలకొన్నాయి? ఇవి ఈరోజు సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా మనం ప్రశ్నించదలుచుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోజు ట్యాక్స్ల ద్వారా వచ్చే బడ్జెట్, జిహెచ్ఎంసీ పరిధిలో కూడా వచ్చేటువంటి బడ్జెట్ చాలా ఎక్కువ మొత్తంలోనే బడ్జెట్ ఉంది. కానీ దాంట్లో ప్రజా సంక్షేమానికి ఎంత పట్టించుకున్నారు అనేటువంటి ప్రశ్న కూడా ఇక్కడ మన ముందు ఉంది. ఈ రోజు వర్షాలు పడుతూ ఉంటే చెత్త ఏరే పరిస్థితులు ఉన్నా ఆ మనుషులందరూ తక్కువ మంది ఉండడము, వాళ్ళు కూడా రోగాల బారిన పడే పరిస్థితి వచ్చింది. అంటే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేకంగా ఎక్కువ మందిని కేటాయించి క్లీన్లీనెస్ ఉంచడం అనేది చాలా అవసరమైనటువంటి పరిస్థితులు. అందుకని ప్రభుత్వం కూడా వాళ్ళ కోసం కేటాయింపుల్లో, బడ్జెట్ కేటాయింపులో అదనంగా చేయాల్సి ఉంటుంది. అందుకని ఈ రోజు చాలా రోజుల నుంచి మనం గమనిస్తూ ఉన్నాం, ఈ రోజు దోమలు విపరీతంగా పెరిగాయి. పట్ట పగలు కూడా దోమలు ఇళ్లలో చాలా స్వారీ చేస్తున్న పరిస్థితి. దాన్ని నివారించాలంటే ప్రతి గల్లీలో, ప్రతి వీధుల్లో, హైదరాబాద్ నగరంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఫాగింగ్ చేయడం వల్ల ఆ దోమలను కొంతకాలం నివారించుకునే పరిస్థితులు ఏర్పడతాయి. రెండో వైపు ఈ రోజు చెత్త అట్లనే పెరిగిపోతే ఈగలు, ఎలుకలు, అన్ని రకాలవి బొద్దింకలు అన్ని కూడా ఇళ్లలో స్వారీ చేసే పరిస్థితి ఉంటుంది. ఆ చెత్తను ఎప్పటికప్పుడు ప్రత్యేక డ్రైవ్ ద్వారా ఎత్తివేయించాల్సి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. దానికి నిర్దిష్ట ప్రణాళికలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్యల వల్ల ఎక్కువ మంది ఎవరు బాధితులు అవుతున్నారంటే మధ్యతరగతి వర్గం, పేద వర్గాలే. మురికి మురికి ప్రాంతాలలో చాలా చిన్న చిన్న ఇళ్లలో బతికే వాళ్ళే ఎక్కువ రోగాల బారిన పడే పరిస్థితి కూడా ఉంటది. కార్మిక వర్గం కూడా ఎక్కువ మంది రోగాల బారిన పడే పరిస్థితి ఉంటది. వీటిని నివారించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ప్రభుత్వం వర్షం పడ్డప్పుడు గొడుగు పెట్టుకోవడం కాదు, వర్షం పడుతుంది అని వాతావరణ శాఖ చెప్పినప్పుడు ఆ గొడుగుల్ని ముందే పట్టించి ఆ ప్రాంతాలన్నింటినీ క్లీన్లీనెస్ చేయించాలి. ఈ రోజు మురికి కాలువలలో నీళ్లు పారుతున్నా అందులో చెత్త పేరుకుపోయి అవి తీసేయలేని పరిస్థితి ఉన్నప్పుడు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామీణ ప్రాంతంలో గ్రామ పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మల్టీపర్పస్ వర్కర్స్ గా చేస్తూ ఐదు నెలలైనా జీతాలు ఇవ్వని దౌర్భాగ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఆ కార్మికులకు జీతాలు రాకుండా ఇబ్బందుల పాలవుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా ఉన్న జీతాలను తగ్గించిన పరిస్థితి ఉంది హైదరాబాద్.
పారిశుద్ధ్య కార్మికులకి అంతకుముందు పెంచిన జీతం కంటే తగ్గించి ఈరోజు కోత విధించినాక ఎట్లా కార్మికులు అంత మొత్తం శుభ్రం చేయాలంటే వాళ్ళ కడుపు నిండకపోతే, వాళ్ళ మంచి భవిష్యత్తు లేకపోతే ఏ రకంగా చేస్తారనేది కూడా టీసీగా మనం ప్రశ్నిస్తున్నాం. కాబట్టి నగరంలో తక్షణమే అన్ని వీధుల్లో, అన్ని గల్లీలలో కూడా కంప్లీట్ గా ఈరోజు ఫాగింగ్ చేపట్టాలి. చెత్తను మొత్తం కంప్లీట్ గా చేయాలి. ఎక్కడైతే నీళ్లు అడ్డుకునే పరిస్థితులు ఉన్నాయో, రోడ్ల గుంతలు ఉన్నాయో, ఆ గుంతలన్నింటినీ కూడా తక్షణమే పూడ్చిపెట్టాల్సి పూడ్చి మొత్తం రవాణాకి అనుకూలంగా ఉండే విధంగా, నీళ్లు నిల్వ లేకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టాలి. అంతేకాదు, ఈ రోజు హాస్పిటల్స్ గల్ బస్తీ దవాఖానాలు ఉన్నాయి, చాలా మంచి ప్రయోగం చేశారు. ఆ బస్తీ దవాఖానాల్లో మందులు లేకపోతే అవి నిరుపయోగంగా మారిపోతాయి. కాబట్టి బస్తీ దవాఖానాల్ని స్ట్రెంథన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఆశా టీమ్ తోటి ఇల్లు ఏమి జబ్బులతో ఉన్నారని ఎంక్వైరీ కూడా చేయించవచ్చు. ఆ చేసి కూడా వాటిని నివారించడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అంటే ఇవన్నిటికీ కూడా ప్రణాళికాబద్ధంగా, మాటల్లో కాదు చేతల్లో ప్రణాళికతో ఈ రోజు ప్రతి ఇంటింటిని గడప గడపకి వైద్యం అందించే విధంగా చర్యలు చేపట్టాలని, సీజనల్ వ్యాధుల నివారణకి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కౌంటర్స్ ఎక్కువ పెట్టి ఈ సీజనల్ వ్యాధులకి తక్షణమే మందుల సహాయం అందే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం.